Pawan Kalyan గారు ఏమన్నారు? ఒక మతతత్వ పార్టీకి ఈ పవన్ కళ్యాణ్ తలొగ్గుతాడా అన్నాడు. ఏడవై కూర్చున్నావు పవన్ భాయ్, ఏడవై కూర్చున్నావు ఈ రోజు నువ్వు. ఈ రోజు కావాలని చెప్పేసి కాపుల మధ్యన దళితుల మధ్యన కొట్లాటలు పెడుతుంటే కనీసం మాట్లాడలేని మూగ ప్రభుత్వం ఇది. ఈ సందర్భంగా గౌరవ హోమ్ మినిస్టర్ గారిని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా, మీరు ఒకవేళ దళితురాలు కాకపోతే ఆ సీటు మీద కూర్చునే వాళ్ళు కాదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. తోటి దళిత జాతి మీద అన్యాయం జరిగితే మాట్లాడలేని మీ పదవి ఎందుకు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు జడా శ్రావణన్న నిర్మాణం చేసినటువంటి ఒక నిప్పురవ్వ ఇది. ఒక అగ్గి కణిక ఇంతింతై వటుడింత అయినట్టు ఎంత పెద్ద అడవినైనా సరే కాల్చివేయగలదు. ఈ రోజు వేసిన మీ బీజం ఈ ప్రభుత్వాన్ని కూల్చే దిశగా ముందుకు సాగాలని నాలాంటి ఎంతో మంది మీకు మరి అండగా నిలబడుతూ సోదర సమానులైనటువంటి జడా శ్రావణ్ గారిని ఇలాగే ముందుకు పోవాలని కోరుకుంటున్నా. చాలా మంది మా జాతిలో ఉన్నటువంటి దొంగలు కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. చాతగాని వాళ్ళకంటే ఒక అడుగు ముందుకేసిన వాడే ఎప్పుడైనా గొప్పవాడు నా దృష్టిలో. నన్ను కూడా చాలా మంది అన్నారు, అన్నా నువ్వు ఎందుకు పోతున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు అని. ఏమీ చెయ్యని వాడి కంటే ఏదో ఒకటి చేసేవాడే సమర్థుడు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఉమ్మడి రాష్ట్రంలో ఈ ప్రపంచంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన సొంతంగా పుట్టిన రాష్ట్రంలో కూడా ఇవ్వలేని గౌరవాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కేసీఆర్ గారు ఇస్తే, మరి ఆ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రజలందరి మీద ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో విద్య ప్రాథమిక హక్కు అని చెప్పిండు, విద్య ప్రాథమిక హక్కు అని చెప్పిండు. కానీ అలాంటి విద్యని పేద ప్రజలకు దూరం చేస్తే మనం అందరం కూడా ఎడ్లలాగానో గొర్రెలాగానో బర్రెలాగానో వాస్తవానికి అవాస్తవానికి నిజానికి అబద్ధానికి సత్యానికి అసత్యానికి మధ్య తేడాని గ్రహించలేని దుస్థితికి మనం పోవాలనే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వానికి మనమందరం కూడా పోరాటం చేసి మా వంతు బాధ్యతగా మరి స్పృహ కలిగినటువంటి వ్యక్తులం కాబట్టి ఏ పోరాటంలోనైనా సరే ముందుండి పాటనో డప్పోయి ముందుండి పోరాటం చేస్తాం కాబట్టి మరి మా జాతి బిడ్డ జడా శ్రావణన్న తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను పూర్తిగా స్వాగతిస్తూ, ఇది ఇక్కడితోనే ఆగిపోవద్దు, ఇలాంటి పోరాటాలు మరిన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ పోరాటాన్ని కూడా ఎవడు అణచివేయడు. మా అదృష్టం ఈ పీడ మాకు విడగడైపోయింది, మీ మీద పడ్డది. మీరు కూడా వీలైనంత తొందరగా ఈ పీడని విరగడ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఒక ఆయననేమో గత ప్రభుత్వంలో నిర్మాణం చేస్తే ఈయన తీసుకుపోయి ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి దీని మీద గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాయిస్ ఇవ్వాలని, ఆయన పార్టీ నుంచి కూడా దీన్ని తిప్పికొట్టి ప్రజా ఉద్యమానికి నాంది పలకాలని ఇక్కడికి విచ్చేసినటువంటి వైద్య మాజీ మంత్రివర్గాలకి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ విషయాన్ని ఆయన వరకు తీసుకుపోయి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయండి. ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులని ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం.
నేను 20 సంవత్సరాల ఉద్యమంలో ఇట్లా కాలిపోతున్న ఆంధ్రప్రదేశ్ని ఎప్పుడు చూడలేదు నా జీవితంలో. కావాలని చెప్పే మతాలకి మతాలకి మధ్య గొడవలు, కులానికి కులానికి మధ్యలో గొడవ పెడుతున్నారంటే ఇది రాజ్యాంగమైనటువంటి పరిపాలన కాదు అని తెలియజేస్తూ, ఇదంతా కూడా భారతదేశాన్ని సుభిక్షంగా, భారత భావితరాలను సుభిక్షంగా చూడాలని కోరుకుంటున్నటువంటి మన అందరి కోరిక ఆశాజనకంగా మనం అందరం కూడా ముందుకు పోవాలని, ప్రతి గ్రామ గ్రామంలో ఉద్యమం నిర్మాణం కావాలని, మండల స్థాయి జిల్లా స్థాయి ఉద్యమం నిర్మాణమై చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి నిర్ణయాన్ని మనం అందరము తిప్పికొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే కేవలం ఒక కులానికో మతానికో అని మాట్లాడినటువంటి వ్యక్తులకు చెప్తా ఉన్నా, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేది ఒకటి, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వచ్చింది, కానీ ఇంతకు ముందే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేది. ఈ రోజు ఇక్కడ ఇద్దరు కనబడుతున్నారు స్టేజ్ మీద. స్త్రీ పక్షపాతి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకపోతే వీళ్ళిద్దరు ఈ స్టేజ్ మీద లేరన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మాట్లాడితే మొదటగా మగవాళ్లతో సమానమైన స్త్రీల నాయకుడిగా మాట్లాడాలా, తర్వాత 340 ఆర్టికల్ ప్రకారం 27% రిజర్వేషన్ అనుభవిస్తున్న బీసీ సమాజానికి గుర్తు చేయాలా, దాని తర్వాత ఆర్టికల్ 341 ఎస్సీలకు, దాని తర్వాత 342 ఎస్టీలకు, స్త్రీలకు, మరి ఎంతో మందికి రిజర్వేషన్లను దారపోసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కనీసం రాజ్యాంగం యొక్క అట్టని కూడా చదవని చేతగాని పాడుకోలు మాట్లాడే మాటల్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఎవడైనా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విమర్శించాలంటే మొదటగా ఆయన రాసిన రాజ్యాంగాన్ని చదవండి. అది లేకపోతే శూద్రుడైనటువంటి ఈ కమ్మకులంలో ఉన్న చంద్రబాబు నాయుడికి కూడా రాజ్యాన్ని ఏలే అధికారం లేదనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. Thank you very much శ్రావణన్న, మీరు ఇలాగే ముందుకు పోవాలి. మనం ముందుకు పోతా ఉంటే కుక్కలు అరుస్తూ ఉంటాయి, వాటిని పట్టించుకోకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏమీ చెయ్యని వాడి కంటే ఇంట్లో కూర్చొని మస్తు పెట్టచ్చు సోషల్ మీడియాలో పోస్టులు, వాళ్ళంతా కూడా బ్రతికి ఉన్న శవాలతో సమానం.